అందరికీ నమస్కారం. చిద్గురు గీత అందిస్తున్నటువంటి క్రియాయోగ కార్యక్రమాలని ఎంతగానో ఆదరించారు. మీ అవసరాన్ని బట్టి మీకు కావాల్సినటువంటి విజ్ఞానాన్ని అందించడానికే ఎంతో పరిశోధన చేస్తూ కార్యక్రమాలని రూపొందిస్తున్న మాకు మీకు లా ఆఫ్ అట్రాక్షన్ పై అభిరుచి ఉంది అని తెలుసుకొని లా ఆఫ్ అట్రాక్షన్ పై దగ్గర దగ్గరగా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్గా మనం కార్యక్రమాలను రూపొందిస్తున్నాం. ప్రతి కార్యక్రమాన్ని ప్రోత్సహించారు, ఆదరించారు, మీ అభిమానాన్ని చూపిస్తూ ఇప్పటి వరకు కార్యక్రమాలని సక్సెస్ చేస్తూ వచ్చారు. లా ఆఫ్ అట్రాక్షన్ పై దగ్గర దగ్గరగా ఒక ఇరవై ముప్పై మెథడ్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రచారంలో ఉన్నప్పటికీ వాటన్నిటికీ ప్రయోజనాలు అనేకమైనటువంటి స్థాయిల్లో ఉన్నప్పటికీ ముఖ్యంగా ఆధ్యాత్మికతకి, ఇటు లౌకికతకి, అటు సామాజికతకి, అలాగే మన జీవన విధానాన్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో ప్రభావితం చేయగలిగేటటువంటి మెథడ్ త్రీ సిక్స్ నైన్గా ప్రపంచవ్యాప్తంగా ప్రచారం పొందింది. మిగిలిన అన్ని మెథడ్స్ని మనం లౌకిక ప్రయోగానికే మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. కానీ రెండే రెండు లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ మనకి ఆధ్యాత్మికతని, అటు లౌకిక ప్రగతిని, శ్రేయస్సుని, అభివృద్ధిని అందించే విధంగా ఉన్నాయి. అందులో మొదటిది, మనం కొన్ని వేల సంవత్సరాలుగా ఉన్నటువంటి క్రియాయోగం బేస్ మీద, అంటే శక్తి కేంద్రాలని ఆధారం చేసుకుంటూ చేసే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్. అది మన భారతీయులు ఆవిష్కరించినటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ ఇది. మరియు నికోలస్ టెస్లా అనేటటువంటి శాస్త్రవేత్త రూపొందించినటువంటి త్రీ సిక్స్ నైన్. ఈ త్రీ సిక్స్ నైన్ విశ్వానుసంధానానికి చక్కటి మార్గాన్ని, ఈజీ వేని అందించగలిగే మెథడ్. ప్రపంచంలో ఎక్కడ మంచి ఉన్నా మనం తీసుకుంటాం, మనలో ఏ కొంచెం చెడు ఉన్నా వదిలేస్తాం. ఇది కదా ఉన్నతమైనటువంటి వ్యక్తి యొక్క శైలి. సో మనలో ఉండే మంచి, మన పూర్వీకులు మనకు అందించినటువంటి క్రియాయోగ ఆధారిత విశ్వాకర్షణని అందుకుందాం. అలాగే ప్రపంచవ్యాప్తంగా పేరొందినటువంటి త్రీ సిక్స్ నైన్ కూడా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ పర్సనల్ గైడెన్స్ ద్వారా మీకు ఈ శిక్షణలు అందించే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఎందుకంటే ఒకసారి నేర్పించి వదిలిపెడితే మీరు చేస్తారో చేయరో, పరిపూర్ణమైనటువంటి స్థితిలో మీరు అందుకున్నారో అందుకోలేదో అనేటటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి మేము పర్సనల్ గైడెన్స్ని, అలాగే మీకు ప్రత్యేకించి వాట్సాప్ గ్రూపుల్ని, అలాగే మీరు డిస్కషన్స్ చేసుకునేటట్టుగా వేదికల్ని మేము అందిస్తూ వస్తున్నాం. సో ఈ పర్సనల్ గైడెన్స్లో మీకు ఫైవ్ సెషన్స్ని అందిస్తాం. మొదటిది ప్రాణ సాధన. ఎనర్జీ సెంటర్స్ని ఎనర్జైజ్ చేసుకునేందుకు ఈ ప్రాణ సాధన అనేది కీలకమైనటువంటి సాధన. రెండవది, లా ఆఫ్ అట్రాక్షన్లో అఫర్మేషన్స్ని మనం ఎందుకు ఉపయోగిస్తాం అనేది ముఖ్యంగా తెలియాల్సినటువంటి అంశం. చాలా మంది అఫర్మేషన్స్ని చాలా తక్కువ అంచనా వేస్తారు, చులకన భావంతో ఉంటారు, అశ్రద్ధ కూడా చేస్తారు. సో అటువంటి భావాన్ని మీలో తొలగించడం కోసం ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో అఫర్మేషన్స్ యొక్క కీలక పాత్రని వివరించడానికి ఒక సెషన్ని మీకు అందించడం జరుగుతుంది. అలాగే ధ్యానం, అలాగే Breath Lifestyle సంబంధించిన సెషన్స్, ఫోర్ సెషన్స్తో పాటు రేపు ఆదివారం ఉదయం five thirty to six thirty A M ఒక బ్యాచ్, అలాగే evening five to six batch, ఇలా రెండు బ్యాచ్లో త్రీ సిక్స్ నైన్ మెథడ్ పై మీకు అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తాం. ఇది లైవ్ సెషన్. సో ఈ ఫైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ రోజు నుండే జాయిన్ అవ్వచ్చు. మా యాప్ డౌన్లోడ్ చేసుకొని పూర్తి వివరాలు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది శాస్త్రీయబద్ధమైనది, నిరూపితమైనది కూడా. లా ఆఫ్ అట్రాక్షన్ లేదు అని చెప్పే వాళ్ళకి కేవలం సమాజాన్ని, సృష్టిని, ప్రకృతిని వాళ్ళు ఒకే కోణంలో చూస్తున్నారని అర్థం. వాళ్ళు రెండు వైపులా రెండు కోణాలుతో సృష్టిని కానీ, ప్రకృతిని కానీ, సమాజాన్ని కానీ చూసినట్లయితే లా ఆఫ్ అట్రాక్షన్తో బాగుపడుతున్నటువంటి వ్యక్తుల్ని కూడా వాళ్ళు చూడొచ్చు. లా ఆఫ్ కర్మ చేత బాధపడుతున్న వ్యక్తులు, బంధింపబడుతున్నటువంటి వ్యక్తులే కాదు, లా ఆఫ్ అట్రాక్షన్తో ఎదుగుతున్న వ్యక్తులు, నెంబర్ వన్ లాగా ఉంటున్నటువంటి వ్యక్తులను కూడా వాళ్ళు చూసినట్లయితే మేమున్నది ఒక చిన్న కాలువ లాంటి ప్రదేశం, సముద్రం అవతల ఉన్నది అనేది వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఎవరు ఏ అభిప్రాయాలు అయితే మనకేంటి, మనం లా ఆఫ్ అట్రాక్షన్ చేద్దాం, అద్భుతమైనటువంటి జీవన విధానాన్ని అందుకుందాం. నా గైడెన్స్లో మీరు పర్ఫెక్ట్గా లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తారని, ఆధ్యాత్మిక శ్రేయస్సుని అలాగే లౌకికపరమైనటువంటి సమృద్ధిని అందుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ రోజు నుండే జాయిన్ అవ్వచ్చు. నా నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏదన్నా ప్రశ్నలు ఉన్నా, డౌట్స్ ఉన్నా, లేదా లా ఆఫ్ అట్రాక్షన్ లేదు అనేటటువంటి వాదించాలనుకున్నా సరే నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఎక్కువసేపు వాదించడానికి వీలుండదు. Six three zero one zero double six four nine eight ఈ నెంబర్కి కాల్ చేసి మీ సందేహాలను అడగండి.
ఒకటి, వాదించడం వల్ల ప్రశ్నలే పుడతాయి, అనుసరించడం వల్ల సమాధానం వస్తుంది. వాదించడం వల్ల ఇద్దరు వ్యక్తులు వేరవుతారు, అనుసరించడం వల్ల ఇద్దరు వ్యక్తులు కలిసి ప్రయాణించగలుగుతారు. సో వాదించడాన్ని పక్కన పెట్టి లా ఆఫ్ అట్రాక్షన్ని అనుసరిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. Aum tat sat.